3 సంవత్సరాలు దేవుళ్ళో ఉండటానికి కూడా దేవుడు సహాయం చేస్తారు. నాకు గొప్ప నేను చెప్పుకోవట్లేదు కానండి, ఎందుకంటే నాకు వేదనండి, బాధ. దేని స్తోత్రం. ఈ సమయంలో దైవజనులు, మరి నేను కూడా పాట పాడాలనుకున్నానండి, నాకు అవకాశం లేదు. నాకు పాటలు అంటే చాలా ఇష్టం అండి. పాటలు పాడేవారు, పాట పాడుతుంటే పాటలు పాడేవారు నేను చాలా ఇష్టపడేవాడిని. పాటలు నేర్చుకున్నాను నాకు అప్పుడు. ఆత్మగారు, రాజుగారు భార్య వచ్చారు కదా, ఆ సిస్టర్ గారు అప్పుడు ఆ దినాలు నాకు పాటలు నేర్పారండి. దాని స్తోత్రం. అంత సింగర్నేం కాదు నేను, ఆర్కెస్ట్రా కూడా పాడలేను నేను, కానీ పాట పాడాలని ఆశ, కానీ సమయం నాకు లేదు. దాని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో దైవజనులు ఎస్ గాబీల్ గారు మన మధ్యకి చాలాసార్లు వచ్చారు. మరి సొంత ఊరైతే కృష్ణా జిల్లా చల్లపల్లి దగ్గర. భాస్కర్, ఈ ఊరండి? మీ ఊరండి? చల్లపల్లి అండి. అంటే మనకి ఈస్ట్ గోదావరిలో చల్లపల్లి ఉందండి, కృష్ణా జిల్లాలో కూడా చల్లపల్లి ఉంది. మచిలీపట్నం, బందరు, నాగాయలంక, ఎదురుమొండి ఆ ప్రాంతాలు అనమాట. అక్కడి నుంచి మరి ఆ ప్రాంతం నుంచి దేవుడు కోనసీమ ప్రాంతం అమలాపురం పట్టణానికి తీసుకొచ్చారు. 1985లో వచ్చారంట పాస్టర్ గారు, అంతే కదా పాస్టర్ గారు? 1985లో వచ్చారు అమలాపురం ప్రాంతానికి. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుడు అద్భుతకరంగా ఆయన్ని వాడుకుంటూ ఉన్నారు. దీని స్తోత్రం. 1986లో మనకి ఏమొచ్చిందండి? 1986లో ఏమొచ్చింది మనకి? వచ్చింది అమ్మా, తుఫాన్ వచ్చింది. 2019లో ఏం స్టార్ట్ అయింది మనకి? 2019లో చెప్పండి అమ్మా. 2020, 21 కరోనా. దీని స్తోత్రం. అయితే 1996 వచ్చిన తుఫానికి దైవజనుల మీద కొబ్బరి చెట్టు పడిపోవటం, మరి వెన్నుపూసకు దెబ్బ తాకటం, హైదరాబాద్ నిమ్స్లో చాలా నెలలు ఉన్నారు, ట్రీట్మెంట్ జరిగింది. దేవుడు మహాకరుణ చూపించి మరి బాగు చేసి సజీవుడిగా ఉంచి ఆయన సేవలో బలంగా వాడుకుంటున్నారు. దీని స్తోత్రం. పాస్టర్ అండి, మీరు తెలియదు కానీ నేను ఈయన యొక్క పర్సనాలిటీ ఎలా ఉంటుందంటే అంటే చాలా హైట్ పర్సన్, మీకు తెలుసు కదా, ఎక్కడ అడుగేస్తే అక్కడ ఈశ్వరు ఆయన. దాని స్తోత్రం. అంత స్పీడ్గా నడిచేవారు ఆయన. అయితే తుఫాన్లు దెబ్బతినటం వల్ల కొంత బలహీనమైన దేవుడు మాత్రం బహు బలంగా వాడుకున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకొక విషయం చెప్పి నేను దేవుడికి సమయం చేస్తాను. ఎందుకంటే ఈరోజు నేను దేవుని పరిచర్యలో ఉండటానికి మొదటిగా దేవుడు, రెండవదిగా పాస్టర్ గారు నన్ను ప్రేరేపించి ప్రోత్సహించి దేవుని సేవ చేయి బాబా, ఈ లోకంలో ఏం చేస్తా బాబా అని అడిగారు నన్ను. దేవునికి స్తోత్రం. ఒకటే మాట అన్నారండి, నాకు ఇంకా గుర్తు, ఈ లోకంలో ఏం చేస్తావు బాబా నువ్వు, ఏం చేయాలనుకున్నారు లోకంలో? దేవుని సేవ చేయండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చక్కగా చదువుకున్నారు, పాటలు పాడుతున్నారు, దేవుని సేవ చేయండి అన్నారు. దేవుని స్తోత్రం. డెహ్రాడూన్ పంపిస్తా అన్నారు బైబిల్ ట్రైనింగ్కి. ఆ రోజు నేను వెళ్ళలేదు, ఇప్పుడు బాధపడుతున్నాను నేను. భాస్కర్ గుర్తుంటుంది, ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ మెసేజ్ చేసి తిరిగానండి, మీరు డెహ్రాడూన్ వెళ్ళిపోండి నేను పంపిస్తానన్నారు. ఆయన మాట వినలేదు నేను. దానికి స్తోత్రం. అయినప్పటికీ ఏదేమైనా ఈరోజు అప్పుడు వెళ్ళకపోవడం వల్ల ఆ లోపం నాకు కనబడుతూనే ఉంది. దైవజనుల మాట అంటే ఇంకో వేరేగా ఉండేది. ఏదేమైనా దేవుడు దైవజనులతో మాకు మంచి సంబంధం ఇచ్చారు. ఈ సమయంలో దైవజనులు మనల్ని ప్రేమించి వాక్య పరిచర్య చేయడానికి వచ్చారు. ఈ సమయంలో వారిని దేవుడు బహు బలంగా వాడుకోవాలని మనం ప్రార్థన చేద్దామండి. మరొకసారి చిన్న ప్రార్థన చేసి దేవునికి ఇచ్చేస్తామండి. కానుకలు పట్టారు కదమ్మా, మరి కానుకలు కూడా ప్రార్థన చేయండి. ఎవరి చిన్న ప్రార్థన, కొత్త ప్రార్థన, చిన్న ప్రార్థన. పాస్టర్ నన్ను చేయమంటున్నారు. పరిశుద్ధుడానికి స్తోత్రాలు, పరమ తండ్రి వందనాలు. ఈ సమయంలో ఈరోజు చివరి సభ, ఇంతవరకు పాటల్లోనూ ప్రార్థనలు మీరు తోడుగా ఉన్నారు. ఈ సమయంలో సభ నిమిత్తం ప్రభువాని బిడ్డలు గుప్పులిప్పి.